కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి కృతి శ్రీ సిద్ధ యోగి చరిత్రము కావ్య పఠనము నాలుగవ భాగం శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు పఠనం గావిస్తున్నారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. వాణీం మధురవాగ్దాత్రీం సాహిత్యామృతవర్షిణీం అవ్యక్తాద్భుతగాత్రీం చ భజే విద్యాధిదేవతా. నిన్న సదానంద యోగి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క చరిత్రను సంక్షిప్తంగా చెప్పాడు సిద్ధయ్యకి. దాంతో సిద్ధయ్య ఇంట్లో ఎవరికి చెప్పకుండా, చెబితే వెళ్ళనివ్వరని, తల్లిదండ్రులు వెళ్ళనివ్వరని భయం కొద్దీ ఎవరికి చెప్పకుండా ఒక్కడే కందిమల్లయ్యపురం పట్టణానికి వెళ్తాడు. కందిమల్లయ్యపుర పురానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామిని చేరి ఆయనతో నన్ను శిష్యుడిగా చేర్చుకోమని, నాకు మోక్షం ఇప్పించమని, నాకు కారణం ఉపదేశం ఇవ్వమని ఇలా రకరకాలుగా ప్రార్థిస్తాడు. ఇది అక్కడ జరుగుతూ ఉండగా ఇక్కడ పీరు సాహెబు ఆదంబి ఇద్దరు కూడా తన కుమారుడు కనిపించటం లేదని చెప్పేసి వెతుకుతారు, దుఃఖపడతారు. చివరికి ఒక సోదె అడుగుతారు. ఆ సోదె కూడా ఆమె రెండు రకాలుగా అర్థం వచ్చేటట్టు చెప్తుంది. ఇలా జరిగిన తర్వాత ఒక ఆ ఊరుకు సంబంధించిన వ్యక్తి కందిమల్లయపురం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిద్ధయ్యతో మాట్లాడి తిరిగి వచ్చి చెబుతాడు, ఇట్లా సిద్ధయ్య పలానా చోట ఉన్నాడు. దాంతో వాళ్ళు ప్రాణాలు నిలిచినాయి అని చెప్పేసి ఆనందపడి వాడిని తీసుకురావడానికి పయనం అవుతారు. ఇది ఈ ఆశ్వాసంలో ఉన్న చివరి కథ. దాంతో ఈ ఆశ్వాసం అయిపోతుంది. ఇప్పుడు మొట్టమొదట ప్రబంధోచితమైనటువంటి అరణ్య వర్ణన ఉంది. ఎందుకంటే ఒక్కడు బయలుదేరి కందిమల్లయపురం వెళ్తున్నాడు అన్నాను కదా, కందిమల్లయపురం వెళ్ళే దోవలో అరణ్యం ఉంది. ఆ అడవిని కూడా ఇక్కడ చక్కగా వర్ణించాడు కవి. ప్రబంధోచితమైనటువంటి వర్ణన అది.
కంఠీరవేభముల్ కలసి నేస్తము చేయు వ్యాఘ్రధేనువులు సఖ్యమున మెలగు మృగతరక్షవులు మైత్రిగ విహరించు శేనశంబులు చలమినలరు త్యాగ వృక్షంబులు చనువున వర్తించు నకుల సర్పములు మచ్చిగదనచ్చు మూషక మార్జాలముల్ హితంబున గ్రాలు కాకమూకముల ఆప్తగతిన సంగు ఔరా ఇటనిట్లు జంతువులు వైరరహిత వృత్తి మెలగుట ఈ దివ్య విపన సీమ మధ్య నెసలారు కందిమల్లయపురి మఠమునందుండు వీరేశు మహిమగాదే. ఇక్కడ పరస్పర విరుద్ధములైన జంతువులన్నీ కలిసిమెలిసి ఉంటున్నాయి అని చెప్తున్నారు. ఇది భారతంలో కణ్వ మహర్షి ఆశ్రమాన్ని నన్నయ్య ఇలాగే పోల్చాడు. పరస్పర విరుద్ధమైన అనేక జంతువులు అక్కడ కలిసి ఉంటున్నాయి అని చెప్పి కణ్వ మహర్షి ఆశ్రమం వర్ణన. అలాగే ఇక్కడ కూడా ఈయన అదే పద్ధతిలో పరస్పరము విరుద్ధములైనటువంటి శత్రువులైనటువంటి జంతువులు కలిసి మెలిసి ఉంటున్నవి. దీనికి కారణం ఏమిటి అంటే కందిమల్లయపూరిలో ఉన్నటువంటి వీరేశు మహిమ చేత అని ముక్తాయింపునిచ్చారు. మఠమునందు ఉండు వీరేశు మహిమ కాదే అని. పరస్పర శత్రువులైనటువంటి జంతువులన్నీ కూడా మనం ఇందాక చూసుకున్నాం. కంఠీరవ ఈభములు కలసినేస్తము చేయు, కంఠీరవ ఈభములు, ఈభం అంటే ఏనుగు, కంఠీరవం అంటే సింహం, ఇలా అన్ని చివరిదాకా అలాగే చెప్పారు. అన్ని చాలా జంతువులన్నీ కూడా అలా ఉన్నాయి. అక్కడ మరొక పద్యం, అటజనికాంజ సిద్ధడు సమన్విత గోపురగణ్యమున్ మహోత్కట శిఖరాయతా సమ వికాస హిరణ్యము కుజరూపక స్ఫటిక వరేణ్యమున్ ప్రథిత భక్త శరణ్యము ప్రాంచనావృత స్ఫుట సదరణ్యమున్ సహిత పుణ్యము దివ్య సుధాగ్రగణ్య దివ్య మఠాగ్రగణ్యము. అక్కడ ఈ పద్యం ఎలా ఉందంటే, ఆయన మఠాన్ని చూశాడు అని చెప్పాడు. అటజని కాంచె సిద్ధుడు, అక్కడికి వెళ్ళి సిద్ధుడు ఏం చూశాడట? దివ్య మఠాగ్రగణ్యము, ఓ గొప్ప మఠాన్ని చూశాడు. ఈ పద్యం సాక్ష పూర్తిగా సంస్కృత సమాస భూయిష్టమై ఉండి మనుచరిత్రలోని అటజనిగాంచె అనే పద్యాన్ని గుర్తు.
అటజనిగాంచె భూమి సూర్యుడు అంబర చుంబి శిరస్సరఛరి పటల మహర్ముహుర్భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమును కటక చర కరేణు కరకంపిత సాలం శీతశైలము. అటజనిగాంచె భూమిసురుడు ఆ ప్రవరుడు అక్కడికి వెళ్ళి చూశాడు. దేని చూశాడయ్యా? కటక చరత్కరేణు కరకంపిత సాలం శీతశైలమున్, హిమవత్ పర్వతాన్ని చూశాడు. అక్కడ ఉండే అందాలన్నింటినీ కూడా దాంట్లో వర్ణించాడు. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ ఉండేటువంటి పట్టణంలో మఠాన్ని చూశాడు ఆయన, ఈ కందిమల్లైపురంలో. ఆ మఠం ఎలా ఉందో ఈ పద్యంలో వర్ణన. అటజనిగాంచ సిద్ధుడు, అది ఎత్తైన బంగారు శిఖరాలు ఉన్నాయి, స్ఫటిక కుడ్యాలు ఉన్నాయి. స్ఫటిక కుడ్యాలు అంటే తెల్లనైన సున్నంతో వేసిన గోడలు. అలాగే మిక్కిలి భక్తులకు శరణు నొసగునదియు చుట్టుకున్న అరణ్యము కలిగినది, చుట్టూరుతో అరణ్యం ఉంది, ఎక్కువగా భక్తులు వచ్చి పోతూ ఉన్నారు, భక్తులతో నిండుంది, చుట్టూరుతో అరణ్యము ఉన్నది. అలాగే దివ్యమైనటువంటి ఆ మఠాన్ని చూశాడు అని చెప్తున్నాడు. సరే, అక్కడ ఆ గురువు గారిని సేవిస్తూ ఉన్నటువంటి శిష్యులు ఉన్నారు. ఈయన కూడా చూశాడు. ఒకసారి సాష్టాంగపడి నమస్కారం చేసి ఆయన్ని స్తుతించాడు. ఆ తరువాత వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన్ని అడిగాడు, ఏమని? ఎవరో వచ్చాడు, సాష్టాంగ నమస్కారం పడ్డాడు. గురువు గారు అన్నాడు, బాగానే ఉన్నాడు, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అనే దానికి ఊరయ్యది, నీకెసగిన పేరయ్యది, నీదు కులము పేరయ్యది, నీ తీరయ్యది, తెలిపిననొక మారయ్యది, వినక నీదు మాటల విందును. సరే, ఇవన్నీ అడిగాడు, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ఊరు, ఇలాంటివన్నీ అడిగాడు. ఇలా మహమ్మదీ తెగలో పుట్టాను, దూదేకుల జాతిలో పుట్టాను, ఏది దాయలేదు, ఉన్నది ఉన్నట్టే చెప్పాడు పాపం ఆయన సిద్ధయ్య. మహమ్మదీయ తెగలో దూదేకుల జాతిలో జన్మించింది, ముడుమాల గ్రామస్తుడిని, సిద్ధుడు అనేది నా పేరు. దానికి చెప్పి ఇంకా కంటిన్యూగా కొన్ని అడిగాడు. ఏం అడిగాడు? మీకు శిష్యుని కావాలనుకుంటున్నాను, మీ యొక్క గొప్పతనం విన్నాను, తెలుసుకున్నాను, కాబట్టి గురువు మీరే గురువు కావాలి, నాకు మోక్షం ఇస్తే మీరే ఇవ్వాలి అని ఆయన్ని కరుణ చూపి నాకు ఈ మోక్షాన్ని ఇవ్వమని అడిగాడు. దానికి వీరేశుడు ఒక్క చిరునవ్వు నవ్వి, అంత సులువు అనుకుంటున్నావా? సులువు కాదు, దానికి కొన్ని సాధనలు అవసరం. ఆ సాధన క్రమం చూడండి, ఇక్కడ నేను ఒక పద్యంలో చెప్పారు. ఏది మోక్షాన్ని సాధించాలంటే కొన్ని సాధనలు అవసరం. ఆ యోగ సాధనల క్రమం ఇక్కడ కొంత చెప్పారు. అంతరింద్రియ దర్పమడగించి గురుమంత్రమింపారనెప్పుడు జపింపగలవ, కర్మేంద్రియములు లొంగగజేసి నిఖిలాసనములను అభ్యాసమునర్పగలవ, జ్ఞానేంద్రియముల పోకడ మట్టుబరచియు పంచముద్రలను అభ్యసించగలవా, ప్రాణేంద్రియముల బంధించి అష్టాంగ యోగములను నేర్పగలవా, పంచభూత సమంచ ప్రపంచకమును మిథ్యయని ఎంచి నిరపేక్ష మెరియగలవ మెరయగలవా, అర్భకుడ నీవు కష్టసాధ్యమగునట్టి పరమ పదమె విధి విధము నీకు దొరకు సిద్ధ. ఇదిగో ఇంత కష్టపడితే కానీ పరమపదం దొరకదు. అలాంటి పరమపదం తేలిగ్గా ఎలా వస్తుంది? మొట్టమొదటి ఏం చెప్పాడు ఆయన? అంతరింద్రియ దర్పం అడగించి గురుమంత్రం ఇంపారని ఎప్పుడు జపింపగలవా? అంతరింద్రియ దర్పాలు అంటే ఇంద్రియ గర్వం అణిచేసి ఇంద్రియాలకి లోను కాకుండా ఉండి ఎప్పుడూ కూడా గురుమంత్రం ఇంపార జపింపగలవా? గురుమంత్రాన్నే, గురువు ఉపదేశించిన మంత్రాన్నే జపింపగలవా ఎప్పుడు? కర్మేంద్రియముల లొంగక లొంగక చేసి నిఖిల ఆసనములను అభ్యాసమునర్పగలవా? సమస్త ఆసనాలు ఇవి చేయగలవా, అభ్యాసం చేయగలవా? కర్మేంద్రియములు లొంగగా చేసి, జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు ఉన్నాయి కదా, ఈ కర్మేంద్రియాలని పూర్తిగా లొంగి చేసుకుని చక్కగా ఆసనాలు అభ్యాసం చేయగలవా? జ్ఞానేంద్రియముల పోకడ మట్టుబరచి, పైన జ్ఞా కర్మేంద్రియాల సంగతి చెప్పాడు, ఇప్పుడు జ్ఞానేంద్రియాల సంగతి చెప్పాడు. దేవుడు చెబుతున్నాడు, జ్ఞానేంద్రియముల పోకడ మట్టుబరచియు, దాని పోకడ జ్ఞానేంద్రియాలు పోయే పోకడని ఆపి నశింపజేసి పంచముద్రలను అభ్యసింపగలవా? పంచముద్రల్ని అభ్యసించగలవా? ముద్రలు కూడా అభ్యాసం చేయాల్సి ఉంటుంది, యోగ ముద్రలు. ప్రాణేంద్రియంబుల బంధించి అష్టాంగ యోగములను నేర్వనొపగలవా? ప్రాణేంద్రియాలను బంధించడం అంటే శ్వాస బంధనం, శ్వాస ఈ ప్రాణేంద్రియములను బంధించి అష్టాంగ యోగమును నేర్వగలవు. పంచభూత సమంచ ప్రపంచకమును మిథ్యయని ఎంచి నిరపేక్ష మెరియగలవా. ఇదంతా కూడా మిథ్య, కనిపించేటువంటి ప్రపంచం అంతా కూడా పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచం మిథ్య అని ఎంచి నిరపేక్షను మెరయగలవా, ఎలాంటి అపేక్ష లేకుండా ఉండగలవా. అర్భగుడ నీవు కష్టసాధ్యమగునట్టి పరమ పదము, పరమ పదము అంటే మోక్షం, ఏ విధము నీకు దొరకు సిద్ధ, ఏ రకంగా దొరుకుతుందయ్యా. సరే, ఆయన భయపెడుతున్నప్పటికీ ఈయన ఏమంటాడంటే, అందరానట్టి ఫలములగా ఆశ చెంది హస్తములు సాచి నిష్ఫలుడైన వాని అటుల పరికింప దుర్లభమైన ఎట్టి పరమ పథకాంక్ష నీవు నిష్ఫలమగాదే. ఈ రకంగా నీకు ఇది నిష్ఫలమయ్యా అని చెప్పి స్పష్టంగా వీరేశుడు చెప్పిన తర్వాత ఆయన ఇంకో ప్ర ఇంకో ప్రశ్న కూడా వేశాడు. దానికి అనుబంధంగా వేస్తున్న ప్రశ్నలు ఏమిటంటే, నువ్వు మహమ్మదీయ వంశంలో జన్మించావు కాబట్టి మధుమాంస భక్షణం చేసి ఉంటావు, అటువంటి దురభ్యాసాలు ఉన్నటువంటి వాళ్లకు ఈ జ్ఞానం ఎట్లా కలుగుతుంది? పైగా నీ ప్రాయము చిన్నది, నీ అభిప్రాయము చాలా పెద్దగా ఉంది అని చెప్పి ఇలా ఆయన్ని కొంత నిరాశ కలిగేటట్టుగా చేశాడు. అయినప్పటికీ ఆయన ఏమంటాడంటే, దానికి దానికి చెప్పాడు, నేను మహమ్మదీయ కులంలో పుట్టిన మాట నిజమే, కానీ నేను ఎప్పుడూ కూడా ఎలాంటి దురభ్యాసాల జోలికి వెళ్ళలేదు, మధుమాంస భక్షణం చేయలేదు, ఇక ముందు కూడా చేయను. మీరు ఎన్ని చెప్పినా నీవే తండ్రివి, గురుడవు, దైవము అని నమ్ముకుని ఇక్కడికి వచ్చాను. కాబట్టి ఏది చేయిస్తారో ఏమి చెబుతారో దాన్ని తూచా తప్పకుండా నేను అనుసరిస్తాను. యోగమో, ఆసనమో, ముద్రయో, జపమో, తపమో తెలుపుము సాధింతు తక్షణంబే. తుదకిదే గోపురం ఎక్కి దూకుమనిన దూకుదును గాని వెనుది. చాలా దృఢంగా చెప్పాడు. ఇచ్చినను నీవే ఉపదేశం ఇయ్యవలయు, కాంచిన నేనే మోక్షమును కాంచవలయు. ఒకవేళ ఉపదేశం ఇయ్యకున్నా ప్రాణములు మేనగున నీ పాదమాన. ఇంత ఖచ్చితంగా చెప్పిన తర్వాత కొంత వీరబ్రహ్మేంద్రుడు మెత్తబడి అక్కడ ఉండనిచ్చాడు. ఈ క్రమంలో అక్కడ పీరు సాహెబు కొడుకు కనపడక ఇల్లు తిరిగాడు, మఠం తిరిగాడు, బడులు తిరిగాడు, దొరికిన చోటల్లా తిరిగాడు, ఎక్కడెక్కడో అడిగాడు.
చివరికి బడులు బడుల గదుల సత్రములను బావుల చెరువుల ఇట్లా అన్నిట్లో కూడా ఎతికాడు, ఎక్కడా దొరకలేదు పిల్లడు. విసిగి వేసారి చివరికి దుఃఖించడం మొదలుపెట్టాడు. అక్కడ ఆదంబి పరిస్థితి అలాగే ఉంది. లేక లేక పుట్టిన కొడుకు ఇలా కనపడకుండా పోవటం ఇది నీకు న్యాయమా సిద్ధ అని దుఃఖిస్తోంది. సరే, ఆమె కూడా వెతుకుతూ తిరుగుతూ అందరినీ అడుగుతోంది, మా పిల్లాడు ఎక్కడన్నా కనపడ్డాడా? అందులో ఒక మంచి పద్యం ఇక్కడ ఒకటి ఉన్నది. సతులార మీరల చటనైన గంటిరే మా తనూజుని బోలు మా తనూజు. చక్కని అలంకారిక శైలి, అలంకారం అంకాలంకారంలో ఉంది. సతులార మీరలెచ్చటనైన గంటిరే మా తనూజుని బోలు మా తనూజు. తనూజుడు అంటే కొడుకు, మా తనూజుడు అంటే మా యొక్క కుమారుడు అని ఒక అర్థం. ఇంకో మా తనూజుడికి ఏమిటంటే మా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి యొక్క కుమారుడు మన్మధుడు, మన్మధుని పోలు మా కుమారుడు అని అర్థం. సతులార మీరలెచటనైన గంటిరే మా తనూజుని బోలు మా తనూజు. వృద్ధులార ఎందునేన్ గంటిరే మహమ్మదీయ జాతుడగు మదీయ జాతు. మహమ్మదీయ వంశంలో పుట్టినటువంటి మదీయ జాతు నా యొక్క కుమారుడు, మా యొక్క కుమారుడు. ఇక్కడ మదీయ జాతుడు, మహమ్మదీయ జాతుడు, మదీయ జాతుడు. కర్షకులార ఎక్కడనైనా గంటిరే మత్తనయుండైన మత్తనయుని. కర్షకుల్ని, రైతులను అడుగుతున్నాడు, అడుగుతోంది. ఎక్కడైనా కంటిరే మత్తనయుండైన మత్తనయని. అలాగే పాలకులార ఏ పట్ల నేంగన నాయన కొమరుని మించు నా కొమరుని, నా కొమరుని మించు నా కొమరుని. కొమరుడు అంటే నా కుమార కుమారస్వామి, కుమారస్వామిని మించినటువంటి కుమారుడు నా కుమారుడు. ఆ పోలికల. ప్రాజ్ఞులార ప్రశ్న పరిగించి తెల్పరే కువలయాప్తు బోలు కువలయాప్తు.
ప్రాజ్ఞులార ప్రశ్న పరికించి తెల్పరే కువలయాప్తుబోలు కువలయాప్తుడు. కువలయాప్తుడు కువలయములకు ఆప్తుడు అని. కువలయము అంటే ఆ పద్మములు, కలువలు, కలువలకు ఆప్తుడు చంద్రుడు. చంద్రుడు అంటే నా బిడ్డడు అని. కువలయాప్తుబోలు కువలయాప్తుడు. అరయలేదే అధిక వరులారభాజిత సారసహితుడైన సారసహితుడు. ఇక్కడ వచ్చాడు సారసహితుడు, సారవంతుడైనటువంటి సూర్యుని వంటి కుమారుడు సారసహితుడు, సారసహితుడైన సారస సారసహితుడు, సారసహితుడు. సారసాలకు సారసము అంటే పద్మం, పద్మాలకు హితుడు, సారసహితుడైన సారహితుడు, సారవంతుడైనటువంటి చాలా చక్కని ఆలోచన కలిగినటువంటి వాడు. అటువంటి నా కుమారుణ్ణి ఎక్కడైనా చూశారా అని పేరు పేరున అందరినీ అడిగింది. పాపం ఎవరు కూడా సరైన సమాధానం చెప్పదు. చివరికి అక్కడో ఇక్కడో ఈ అమలక్కలు ఎవరో చేరి అక్కడెక్కడో సోది ఆమె వచ్చింది, సోది అడిగితే కరెక్ట్గా తెలుస్తుంది అని చెప్పి సోది ఆమె పిలిపించారు. అప్పుడు సోదమ్మ చక్కగా కొంచెం పిలిచారు, కూర్చోబెట్టారు, చాట్లో బియ్యం పోశారు. సరే, ఆ తతంగం అంతా అయిన తర్వాత ఆమెను అడిగారు ఆ సోది చెప్పమని. ఇక్కడ కవి ద్విపదలో చెప్పాడు. సాధారణంగా పద్యం అంతా నడిచింది ఇందాక దాకా మనం చెప్పుకునేటువంటి జాతులు, ఉపజాతులు, వృత్తాలు, రకరకాల పద్యాల్లో వెళ్తున్నటువంటి కావ్యం సడన్ గా ద్విపదలోకి వచ్చింది. ఎందుకు వచ్చింది ద్విపదలోకి అంటే అది పాత్రోచితమైనటువంటి వ్యావహారిక భాష అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ ద్విపదని ప్లస్ ఉచితంగా ఉంటుందని, తగినట్టుగా ఉంటుందని, పాత్రోచితంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ దీన్ని వాడుకున్నారు. శ్రీశైల ప్రబలాంబ చర జగదంబ కాశీ విశాలాక్షి కంచి కామాక్షి శ్రీరంగ నగరీశ శ్రీ వెంకటేశ ద్వారవతి భద్రాద్రి రామ. ఇలా ప్రార్థన ప్రార్థన అయిన తర్వాత సంతు లేదని విసర్జించుకొను ఏ దిశనవా ఇటకు ప్రాగ్ దిశన కాదమ్మ పడమర గ్రామమునందు గురుతరంబుగను నీ కొడుకు ఒక్క సరస్సు దరు తెరిగించి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. నీ కొడుకు ఒక్క సరస్సు దరికరుదెంచి అందలి వారిలోన అడుగుబట్టి తీర్థమాని ఉబ్బుచును బుడతడుండెను రేపు ప్రొద్దునని తేలు. ఇది ఏం చెప్పింది. ఇందులో ఒక సరస్సు దరుణ దరికరుదెంచి ఒక సరస్సు దగ్గరికి వెళ్ళి అందలి వారిలోన, వారి అంటే నీరు, ఆ నీటి లోపల అడుగుబట్టి తీర్థమాని అడుగు దాకా వెళ్ళిపోయి చక్కగా నీళ్లు తాగేసి ఉబ్బుచును బుడతడుండే రేపు ప్రొద్దునని తేలు. చనిపోయిన వాడు మన్నాడుగు ఆ మన్నాడుగు తేలుతాడు కాబట్టి రేపు పొద్దునని తేలు. ఈ రకంగా చనిపోతున్నాడు, చనిపోయాడు అనేటువంటి అర్థం వచ్చేటట్టుగా చెప్పు.
దాంతో ఆమె బాధపడింది, పొరలు పొరలు ఏడ్చింది. ఇలా జరిగింది. సరే, రకరకాలుగా దుఃఖపడింది. ఆ దుఃఖపట్టంలో కూడా మరి కొడుకు ఇంటికి రాకపోతే ఎలా ఉంటుంది, అన్నం పెట్టమని అడగకపోతే ఎలా ఉంటుంది, కంటికి కనపడకపోతే ఎలా ఉంటుంది, ఇలా రకరకాలుగా బాధపడుతోంది అనేటువంటిది ఇందులో అటువంటిది. ఆ తర్వాత కుమారుడు ఎక్కడో ఉన్నాడు అనేటువంటి వర్తమానం ఒకడెవడో తీసుకొచ్చి ఆ ఊరి నుంచి వెళ్ళిన వాడు, ఆ కందిమల్లాయపురంలో తిరిగినటువంటి వాడు అక్కడ ఈ సిద్ధయ్యని చూసి ఆయనతో మాట్లాడి ఉన్నాడని నిర్ధారించుకుని ఇక్కడికి వచ్చి ఇక వార్తను చేరవేశాడు. దాంతో వీళ్ళు చాలా ఆనందపడ్డారు. ఈవే తెలపకున్ననేమి మహాదుఃఖ జలధి మునిగి ప్రాణముల వేడవలసి వచ్చు మమ్ము బ్రతికించితివి, నీదు మేలు మరుతుమే కృపాలవాల. నిక్కముగా చూచితివా, ఎకజెక్కములాడెదవా, వగపు శమించుటకై టక్కులు పలికితివా, మరి వక్కాణించం ఒకసారి వరసుదు వార్తం. ఈ మాటలు నిజంగానే చూసావా? మా దుఃఖాన్ని పోగొట్టడం కోసం ఏదైనా అబద్ధం చెప్పావా, తక్కువలు పలికితివా అని మరొకసారి చెప్పమని వాడిని మళ్ళీ అడిగారు. అప్పుడు వాడు నిజంగానే మీ తనయును నేను కాంచి ప్రియములారా భాషించి వచ్చింది వచ్చినాడను అని చెప్పి నా మాట సత్యము నమ్ముము అని చెప్పాడు. అలా ఎన్నిసార్లు చెప్పిన తర్వాత ఈ ఎరుకత చెప్పినటువంటి మాటల్లో మర్మాన్ని ఇక్కడ ఒక మాట మనం ఒక్కసారి చూడాలి. ఎందుకంటే మిగతా వాళ్ళు ఈ నిన్న విన్నటువంటి వాళ్ళు వాడు చనిపోయాడు అనేటువంటిది అనుకున్నారు కదా, దాన్ని మరొక అర్థంలో ఇవాళ అన్వయించుకుంటున్నారు. ఏది ఉన్నాడని తెలిసిన తర్వాత ఎలా అన్వయించుకుంటున్నారు అంటే, నీ కొడుకొక్క సరస్సు దరికరిగించి ఒక సరస్సుని దగ్గరికి వెళ్ళి, సరస్సుడు ఎవరు ఇక్కడ? గురు వీరబ్రహ్మేంద్ర. సరస్సు దరికరిగించి అందలి వారిలోన అడుగుబట్టి ఆయన పాదాలు పట్టుకుని తీర్థమాని ఆయన ఇచ్చే తీర్థాన్ని తాగి ఉబ్బుచును ఆనందపడుతూ బుడతడుండెను రేపు పొరొద్దునని దేవుడు రేపు పొద్దునకు మీకు కనిపిస్తాడు. ఇది రెండు రకాలుగా వచ్చేటట్టుగా చెప్పింది. ఆ గడసరితనం, మరి ఆ సోదిలో ఉన్నటువంటి విశేషం వాళ్ళకి ముందు ఒక రకంగా అర్థమైంది, పిల్లాడు కనపడిన తర్వాత ఇంకొక రకంగా అర్థమైంది. ఆ మాటని వాళ్ళు ఎరుకత పలుకల అర్థం పెరుగక పొరపాటు చెంది ఎల్లరు తమలో మరి ఒక గతి నుంచి పలు గురిగా చెప్పినని మెచ్చుకొని రాగలదు. ఇలా వాళ్ళలో వాళ్ళు చాలా కరెక్ట్గా చెప్పింది, మనమే అర్థం చేసుకోలేకపోయాం అని అనుకున్నారు. అయితే కవి ఏమంటున్నాడంటే ఆడవారి ఊహలు అంతలో గుర్తించి బహువిధార్థములను పలికి చనిన అనుభవార్థముందుకొని మెత్తురిలా కొందరు ఎరుకసాని తంత్రం ఎరుగరేలా. ఇట్లా అక్కడ ఉన్న వాళ్ళని మెప్పించడం కోసం ఏదో రకంగా తనకు తెలిసినటువంటి వార్తని ఆ రకంగా వాళ్ళు చెబుతూ ఉంటారు, మర్మగర్భంగా చెబుతుంటారు, అర్థం కాకుండా చెబుతుంటారు అన్నమాట. అది కొని మెత్తుల కొందరు ఎరుకసాని తంత్రం ఎరుగరేలా చెప్పి అందులో ఉన్న డొల్లతనాన్ని కూడా కవి ఇక్కడ ఒకసారి చెప్పడం జరిగింది. అరవింద శరాకార పరమ పవిత్ర ప్రచార పర్వత ధీర దురితాంధకార సూరా శరనిధి గంభీర శ్రిత నిజయ మందార. ఇది వీరబ్రహ్మస్వామిని స్తుతించినటువంటి ఆశాశాంత పద్యం. దీంతో ఈ ప్రథమ ఆశ్వాసం పూర్తయింది. ఆ తర్వాత వీళ్ళు ద్వితీయ ఆశ్వాసంలో కుమారుణ్ణి దానికి తెచ్చుకోవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు. స్వస్తి.
కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధయోగి చరిత్ర కావ్య పఠనము శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు కావించారు. నాలుగవ భాగము. వారికి ధన్యవాదాలు.